నమస్కారం. ఉత్తేజ పూరిత అలవాట్లు మీ విజయానికి పునాది. మీ అలవాట్లు ఏవైతే ఉంటాయో మీ భవిష్యత్తు అవే. విజయం ఒక్క రోజులో రాదు, కానీ ప్రతిరోజు మీరు ఏం చేస్తారో అది మీ విజయాన్ని నిర్ణయిస్తుంది. అలవాట్లు బలమైన ఆయుధాలు, అవి మిమ్మల్ని ఎదిగించేలా చేసుకోవాలి. మన జీవితంలో గొప్ప మార్పులు కావాలంటే అవి ఒక్క రోజులో జరగవు. చిన్న చిన్న మార్పులు, ఉత్తేజపూరితమైన అలవాట్లు మన జీవితాన్ని పూర్తిగా మార్చగలవు. ఉదయాన్నే లేవడం నుండి రాత్రి పడుకునే వరకు చేసే ప్రతి పని మన విజయాన్ని నిర్మించే ఇటుకల వంటివి. ఒకసారి మంచి అలవాట్లతో జీవించడాన్ని మొదలు పెడితే విజయం మీ వెంట నడుస్తుంది. ఒకటి, ఉదయం ఎలా మొదలవుతుందో మీ విజయము అలా ఉంటుంది. గంట ముందుగా లేవండి, సంవత్సరాలు ముందుగా విజయాన్ని అందుకోండి. ఉదయాన్నే లేవడం అనేది అత్యంత శక్తివంతమైన అలవాటు. సూర్యోదయానికి ముందే మేల్కొనడం, దాన్ని ఆస్వాదించడం మనలో అపారమైన ఉత్సాహాన్ని నింపుతుంది. మీ ఉదయాన్నే మీరు జయించగలిగితే మీ రోజంతా మీ అదుపులో ఉంటుంది. ప్రతిరోజు ఐదు నిమిషాలు ముందుగా లేవడం మొదలుపెట్టండి. నెల రోజుల్లో రెండున్నర గంటల అదనపు సమయం మీకు లభిస్తుంది. వెల్లువిరిసే ఉదయపు వెలుతురు చూడండి, మీ మనసులో కూడా విజయ కిరణాలు ప్రసరిస్తాయి. రెండు, మీ ఆలోచనలు మీ భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. నెగటివ్ ఆలోచనలు విజయానికి అడ్డుగోడ, వాటిని మౌనంగా నాశనం చేయండి. పాజిటివ్గా ఆలోచించే అలవాటు పెంచుకోండి, మీ జీవితం మారిపోతుంది. నిరాశ ఒక వైరస్ వంటిది, ఒకసారి మనసులో చోటు చేసుకుంటే మీ శక్తిని నాశనం చేస్తుంది. ప్రతిరోజు కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి, మిమ్మల్ని జీవితంలో ఇంకా గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది. మూడు, లక్ష్యాన్ని రాయండి, దానిని నిజం చేయండి. గమ్యం లేని ప్రయాణం ఎప్పటికీ విజయాన్ని తాకదు. మీరు ఏది సాధించాలి అనుకుంటున్నారో రాయండి, అది మీకు మరింత స్పష్టతను ఇస్తుంది. లక్ష్యం రాసుకున్న వెంటనే మనసులో ఒక కొత్త జ్వాల రగులుతుంది. మీ విజయపథం మీ చేతుల్లోనే ఉంది, దాన్ని స్పష్టంగా కాగితంపై ముద్రించండి. నాలుగు, ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకోండి, విజయానికి శక్తిని అందించండి. విజయం మీ వెనుక పరిగెత్తాలంటే మీ ఆరోగ్యం మీ పక్కన ఉండాలి. రోజు కనీసం ముప్పై నిమిషాలు వ్యాయామం చేయండి, మీ మానసిక ఉత్సాహం రెట్టింపవుతుంది. ఆరోగ్యంగా ఉంటేనే మీ కలలను నిజం చేసుకోవడానికి తగిన శక్తి ఉంటుంది. మీ శరీరానికి ఇచ్చే శ్రద్ధ మీ విజయాన్ని పదిలం చేస్తుంది. ఐదు, నిరంతర అభ్యాసం ఉత్తేజానికి మూలం. నూతనాన్ని నేర్చుకోవడమే మన జీవితాన్ని ముందుకు నడిపే ఇంధనం. రోజు కనీసం పదిహేను నిమిషాలు కొత్త విషయాలు నేర్చుకోండి, మీ మెదడు పదును అవుతుంది.
ఎప్పుడూ నేర్చుకునే అలవాటు ఉంటే మీరు ఎప్పటికీ ఓడిపోరు. కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఉన్న ఆనందాన్ని ఆస్వాదించండి, విజయానికి దగ్గరవుతారు. ఆరు, విజయవంతులైన వారితో మమేకం అవ్వండి. మీ చుట్టూ ఉన్నవారే మీ జీవితాన్ని తీర్చిదిద్దుతారు. ఆశయవంతులైన, సానుకూల దృక్పథం కలిగిన వారితో సమయం గడపండి. పోతున్న వారితో కాకుండా ఎదుగుతున్న వారితో ప్రయాణించండి. మీ పరిచయాలు మీ విజయాన్ని నిర్ణయిస్తాయి. ఏడు, నిద్రపోయే ముందు విజయాన్ని ఊహించండి. రాత్రి నిద్రపోయే ముందు మీ లక్ష్యాన్ని మళ్ళీ మళ్ళీ ఊహించండి, అది త్వరగా నెరవేరుతుంది. విజయం కలగనుకోకండి, దానిని నిజం చేయాలని మైండ్ను ట్రైన్ చేయండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం నేర్చుకోండి, మీ కలలు నిజమవుతాయి. ఊహించగలిగిన వారు మాత్రమే విజయాన్ని ఆస్వాదించగలరు. ఎనిమిది, నిద్రపోయే ముందు మంచి పుస్తకాలను చదవండి. మీ మైండ్ ఏదిని తినిపిస్తే అది మీ భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. మంచి పుస్తకాలను చదవడం అనేది గొప్ప అలవాటు. జీవితంలో ఎదగాలంటే మన ఆలోచనలను మెరుగుపరుచుకోవాలి. చదువు అనేది మీ విజయానికి దారి చూపే గొప్ప ఉపకరణం. తొమ్మిది, ధన్యత భావన విజయానికి ఇంధనం. మీ దగ్గర ఉన్నదానికే ధన్యంగా ఉండండి, మరింత గొప్పదాన్ని పొందగలుగుతారు. అందరికీ కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి. ధనం తెలియని మనసుకు విజయాన్ని ఆస్వాదించలేని దురదృష్టం తప్పదు. ప్రతిరోజు మీరు కృతజ్ఞతతో ప్రారంభిస్తే అద్భుతమైన జీవితం మీ ఎదురుగా ఉంటుంది. పది, విజయం మీ నైపుణ్యాన్ని మెరుగుపరచడంలో ఉంది. మీరు ఎంత బాగా నేర్చుకుంటే అంత వేగంగా ఎదుగుతారు. ప్రతిరోజు ఒక శాతం మెరుగుపడండి, ఏడాది కల్లా ముప్పై ఏడు రెట్లు మెరుగై ఉంటారు. నేటి అభ్యాసమే రేపటి విజయానికి కారణం. మీరు విజయాన్ని కోరుకుంటే మీ అలవాట్లు కూడా విజేతలవిగా ఉండాలి. ప్రతిరోజు కొంచెం మెరుగుపడండి, మీ జీవితం ఆశ్చర్యకరంగా మారిపోతుంది. ఈ ఉత్తేజ పూరిత అలవాట్లను మీ జీవితంలో భాగం చేసుకోండి. మీ విజయం మీ చేతుల్లోనే ఉంటుంది. నేడు మీరు ఏం చేశారో రేపటి మీ స్థాయిని నిర్ణయిస్తుంది. ఇప్పుడే మొదలు పెట్టండి. విజయానికి మొదటి మెట్టు మీ అలవాట్లు. సబ్స్క్రైబ్.